జగన్ పాలన కారణంగా ఏపీ నుంచి వెళ్ళిపోయిన కంపెనీల్లో లూలు ఒకటి. జగన్ నిలిపేసిన ప్రాజెక్టును ఎట్టకేలకు మళ్లీ తీసుకువచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు. విశాఖ సిఐఐ సదస్సులో ఆ కంపెనీ రెండు ఒప్పందాలను కుదుర్చుకుంది. విశాఖలో భారీ మాల్తో పాటు రాయలసీమలో లాజిస్టిక్ కేంద్రం ఏర్పాటుకు ముందుకు వచ్చింది. నిజానికి రెండు వేల పద్దెనిమిదిలోనే రెండు వేల రెండు వందల కోట్ల పెట్టుబడితో విశాఖలో షాపింగ్ మాల్, ఐదు వేల సీట్ల సామర్థ్యంతో అంతర్జాతీయ స్థాయి కన్వెన్షన్ కేంద్రం, ఐదు నక్షత్రాల హోటల్ నిర్మాణంతో పదివేల మందికి ఉపాధి కల్పించే లక్ష్యంతో లూలు గ్రూప్తో ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. పదమూడు పాయింట్ ఎనిమిది మూడు ఎకరాల భూములను కేటాయించడంతో లూలు గ్రూప్ డిజైన్లు తయారు చేయించింది. ప్రాజెక్టుకు శంకుస్థాపన కూడా చేసింది. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక భూ కేటాయింపుల్లో అవకతవకలు జరిగాయంటూ ఒప్పందాన్ని రద్దు చేసింది. జగన్ ప్రభుత్వ తీరుతో నొచ్చుకున్న లులు గ్రూప్ ఇక ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టబోమని చెప్పేసింది. వెంటనే తెలంగాణ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, కేరళ సహా వివిధ రాష్ట్రాలు ఆహ్వానించడంతో అక్కడికి వెళ్ళిపోయింది. అదే సంస్థ ఇప్పుడు చంద్రబాబు సీఎం కావడంతో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ తలుపు తట్టింది. విశాఖలో పదమూడు పాయింట్ ఎనిమిది మూడు ఎకరాలు, పదమూడు పాయింట్ ఐదు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో వెయ్యి అరవై ఆరు కోట్లతో నిర్మించే ఇంటిగ్రేటెడ్ వరల్డ్ క్లాస్ మాల్ నిర్మించబోతుంది. దీంతో ఐదు వేల మందికి ఉద్యోగాలు దక్కుతాయి. విశాఖలో నిర్మించబోయే మాల్ దేశంలో తొమ్మిదవది, ఏపీలో మొట్టమొదటిది. అలాగే మామిడి, జాంపల్స్తో పాటు మసాలా దినుసులు రాష్ట్రం నుంచి సేకరించి ఎగుమతి చేస్తామని, వచ్చే జనవరి నుంచి ఎగుమతులు ప్రారంభిస్తామని లూలు సంస్థ తెలిపింది. త్వరలోనే లాజిస్టిక్స్ ప్రాక్యూర్మెంట్ ఎక్స్పోర్ట్ కేంద్రాన్ని రాయలసీమలో ఏర్పాటు చేస్తామని Lulu group chairman M D Yusuf Ali ప్రకటించారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా మూడు వందలకి పైగా మాల్స్ నిర్వహిస్తున్న లూలు సంస్థ ఇందుకు అవసరమయ్యే వ్యవసాయ ఉత్పత్తులను ఏపీ రైతుల నుంచి కొనుగోలు చేయాలని లూలు చైర్మన్ సీఎం చంద్రబాబు కోరారు. ఇదే జరిగితే ఏపీ రైతుల ఉత్పత్తులకు మంచి డిమాండ్ ఏర్పడుతుందని భావిస్తున్నారు.